Hello friends, welcome mana yaswanth channel. ఈరోజు మీకు నేను ఒక కొత్త వంటతో మీ ముందుకు వస్తున్నాను. టమాటా ChikkudukayaCurry చేసి చూపిస్తున్నాను. దానికి ఏంటంటే కావాలో మీకు చెప్తాను. ఫస్ట్ ఉల్లిపాయలు తీసుకోండి, పచ్చిమిర్చి తీసుకోండి, అలాగే టమాటాలు ఒక 6-7 తీసుకోండి. టమాటా పేస్ట్ చేసుకుని ఉంచుకోండి. చిక్కుడుకాయలు చిన్న చిన్న ముక్కలు కోసుకుని ఉంచుకోండి. పచ్చిమిర్చి తీసుకోండి, ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కోసుకుని ఉంచుకోండి.
వేపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి.
మిత్రమా, ఇగో స్టవ్ మీద కుక్కర్ తీసుకున్నాం. చిన్న కుక్కర్ తీసుకొని దీంట్లో ఆయిల్ వేద్దాం. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా అల్లము వేసి వేపుకుందాం. దాంట్లో కొద్దిగా పసుపు వేసి వేపుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు యాడ్ చేద్దాం. ఉప్పు ప్రతిసారి ఎందుకు యాడ్ చేస్తున్నాం అంటే ఈ పచ్చిదనం అంతా వేగంగా వేగడానికి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి యాడ్ చేద్దాం చూడండి. మిత్రమా, ఇది ఒక పసుపు యాడ్ చేద్దాం. చెప్పాను కదా మీకు ఇందాల. వేపుకుందాం. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం స్పూను. మనం చిక్కుడుకాయలు యాడ్ చేద్దాం చూడండి. వీటిని మనం కలుపుకుందాం. కింద మీద మొత్తం కలుపుకోవాలి. మనం ఉల్లిపాయలు అన్నీ వేసుకున్నాం కదా. కొద్దిగా ఉప్పు యాడ్ చేద్దాం. చెప్పాను కదా మీకు నేను కదా. బాగా కలుపుకుందాం చూడండి.
కప్పు వేసి ఒక నిమిషం ఉంచుకుందాం. ఫ్రెండ్స్ ఒకసారి కప్పు తీసి చూసుకొని కలుపుకుందాం.
మళ్ళీ మొత్తం ఆవిరికి మగ్గాలి, అది ఉడకాల చిక్కుడుకాయ.
ఫ్రెండ్స్ మళ్ళీ కప్పు వేసి ఉంచుదాం మిత్రమా. ఫ్రెండ్స్ మళ్ళీ కలుపుకుందాం. మనకి చిక్కుడుకాయలో ఎక్కువ మనకి పీచు పదార్థం ఉంటుంది మిత్రమా. ఇది హెల్త్కి చాలా మంచిది. చిక్కుడుకాయలు అందరూ తింటారు రెగ్యులర్గా. ఈ బీన్స్ తింటే చాలా మంచిది కూడా. ఈ చిక్కుడు జాతి ఏది తిన్నా మనకి మంచిదే. పీచు పదార్థం అన్ని రకాలు వంటల్లోనూ ఒక్కొక్కటి ఉంటుంది మనకి ప్రోటీన్. మనకి బాడీకి అన్ని రకాలు కావాలి. మనం టమాటా పేస్ట్ ఏం చేసుకుంటున్నాం అంటే యాక్చువల్ టమాటా కోసి వేసేయచ్చు, కానీ ఇప్పుడు అన్నీ హైబ్రిడ్ కదా టమాటాలు, నాటు దేశవాళీ చాలా రేటు దొరుకుతున్నాయి. అవి మిక్సీ చేసుకుంటే బాగుంటుంది. అందుకే పేస్ట్ చేసి చేస్తున్నాను డైరెక్ట్గా. చిక్కుడుకాయలు లేతవే తీసుకోండి, ముదిరి వద్దు, బాగోదు. ఇప్పుడు టమాటా పేస్ట్ యాడ్ చేద్దాం చూడండి మిత్రమా. కప్పు తీసుకోండి, చూసారా అందులో వాటర్ కంటెంట్ అంతా అలాగ బయటికి బబుల్స్ ఎలా తులుతుందో ఆ టమాటా చిక్కుడుకాయ. ఇప్పుడు కారం 2 స్పూన్లు యాడ్ చేద్దాం. చూడండి మిత్రమా, కారం 2 స్పూన్లు యాడ్ చేద్దాం. తర్వాత ఏంటి యాడ్ చేయాలో చెప్తాను మీకు. ధనియాల జీలకర్ర పొడి 1 స్పూన్ యాడ్ చేద్దాం. నా వంటలన్నీ మీకు చాలా ఈజీగా ఉంటాయి, ప్రతి వంట స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత గరం మసాలా 1 స్పూన్ యాడ్ చేద్దాం, చిన్న స్పూను. ఈ వేసిన ఐటమ్స్ ఇంగ్రీడియంట్స్ని మనం కలపాలి. కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకుందాం. ఈ వీక్ నేను గుడ్లు కూర, ఎండునెత్తలు, బెండకాయ టమాటా, ములంకాడ టమాటా పెట్టాను చూడండి. చాలా బాగుంటాయి వంటలు. నేను ఖచ్చితంగా మీ ముందుకి రోజు ఏదో ఒక వీడియో తీసుకునే వస్తూ ఉంటాను. మీ సపోర్ట్ ఉండాలి, స్కిప్ చేయకుండా చూడండి.
కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం ప్లత్ గ్లాస్తో.
చిన్న గ్లాస్.
గుమ్మగుమ్మలాడుతుంది, స్మెల్ బాగా వస్తుంది. మనం వేసాం కదా గరం మసాలా, ధనియాల జీలకర్ర పొడి, కారం. ఇప్పుడు కుక్కర్ పెట్టుకుందాం ఒక 2 విజిల్లు వచ్చినంత వరకు. చూసారా, ఒక 2 విజిల్లు వచ్చింది పెట్టుకుందాం. అయిపోయిన తర్వాత మీకు నేను చూపిస్తాను కర్రీ రెడీ అయిపోయిన తర్వాత. చూసారా ChikkudukayaCurry, టమాటా ChikkudukayaCurry చాలా బాగుంది, బాగా వచ్చింది, టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి వీడియో అంతా. ఇలాగే నెక్స్ట్ మంచి వీడియోస్ మీ ముందు తీసుకొస్తాను. బాయ్. మిత్రమా, టమాటా ChikkudukayaCurry చూసారు కదా. చిక్కుడుకాయ కర్రీలో ఎక్కువ మనకు ఫైబర్ కంటెంట్, పీచు పదార్థం కూడా ఉంటుంది. అందుకే మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి mana yaswanth ఛానల్ని. నెక్స్ట్ మంచి వీడియోతో కలుస్తాను.